जोहाद डॉक्टर बी आर अम्बेदकर डॉक्टर बी आर अम्बेदकर माला ऐक्यता माला ऐक्यता माला ईक्यता माना ऐक्यता జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్ జోహార్ మాలల ఐక్యత మాలల ఐక్యత మాలల ఐక్యత బిఆర్ అంబేద్కర్ ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలి రద్దు చేయాలి ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలి ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలి నా పేరు జాకట విజయశేఖర్ ఏపీ రాష్ట్ర మాలమహనాడు ప్రెసిడెంట్ మేము ఈరోజు ఒకటో తారీఖున ఈ యొక్క కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే ఎసీ వర్గీకరణ అనే విషయంలో మేము పూర్తిగా వర్గీకరణ జరుగుతుందేమోనని చెప్పేసి బాధపడుతూ ఉన్నాం మేము మాలలుగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాం ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేది కేవలము ఒక కులానికి పరిమితం కాదు ఎస్సీ కులాలలో ఎస్సీ జాబితాలో దాదాపు యాభై తొమ్మిది కులాలు సంబంధించినటువంటి అంశం ఇది ఒక కులానికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి మిగతా కులాలకు అన్యాయం చేసే విధంగా చేయడం సబబు కాదు కాబట్టి ఏపీ రాష్ట్ర మాలమహనాడు తరఫున మేము వ్యతిరేకిస్తున్నాం మరి అదేవిధంగా ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో ఢిల్లీ వెళ్ళి ఈరోజు ఎస్సీ మాదిగలు పోరాటం చేస్తున్నారు మరి ఆ విషయంలో మరి మాదిగ మాల సోదరులు ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనేది చాలా బాధాకరంగా ఉంది మాల ఉద్యోగస్తులారా ఇప్పటికైనా మేలుకోండి ఇప్పటికైనా మేలుకోండి ఖచ్చితంగా మాల ఉద్యోగస్తులు ఈ ఉద్యమాలకు ఎటువంటి సపోర్టు మద్దతు ఇవ్వడం లేదు ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఏ విధంగా కూడా ఇంతవరకు ఎస్సీ మాల కులానికి చెందినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వడం లేదు ఇంకా మన వాళ్ళు ఎస్సీ మా ఎస్సీ మాలలు నాయకులు పోయి ఏదన్నా డొనేషన్స్ విషయం అడిగినా కానీ అవమానపరుస్తున్నది తప్ప సహకరించడం లేదు ఈ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా కోరుతున్నా ఖచ్చితంగా ఈ ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించి ఇప్పటికైనా మేలుకొని మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు మాల ఉద్యోగులు ఖచ్చితంగా ఐకమత్యంగా ఆర్థికంగా మనం ఢిల్లీ వెళ్ళి ఈ యొక్క అంశాన్ని వ్యతిరేకించి దీన్ని రద్దు చేసే వరకు మనము నిరంతరం ఖచ్చితంగా పోరాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కావున తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మాల ఉద్యోగులందరూ కూడా ఐకమత్యంగా ఈ యొక్క ఆర్థికంగా మాల సంఘాలకు మద్దతిచ్చి ఆర్థికంగా కానీ మద్దతు మద్దతిచ్చి ఈ యొక్క అంశాన్ని మనం పూర్తిగా వ్యతిరేకించి దాన్ని రద్దు చేసేంత వరకు మనము విరామం లేకుండా పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్ జై భారత్ జై జై దళితుల ఐక్యత